శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయ నమామ్యహం. పోతన్న గారు ఆంధ్రీకరిస్తూ భాగవతంలో ప్రారంభంలో అద్భుతంగా చెప్పారు. శ్రీ కైవల్య పదంబు చేరుటుకునే చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసక్ దృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్నని. ఈ మొదటి పద్యంలోనే భాగవతం సారాంశం మొత్తం కూడా చెప్పారు. శ్రీకైవల్య పదంబు చేరుటకునే చింతించదన్నంటే ఆంధ్రీకరిస్తున్న పోతన్న గారి గురించి కాదు కాదు, పరీక్షిత్ నరేంద్రుడి గురించి చెప్పారు. అంతేనా? కుంతీదేవి కూడా నాకు ఎప్పుడూ కష్టాలు కావాలి అని కృష్ణ భగవానుడిని కోరుకున్నది. ఎందుకని అంటే బాధలోనే కష్టాలలోనే భగవన్నామస్మరణ చేస్తామనే ఉద్దేశం. భీష్ముల వారు కూడా భగవన్నామస్మరణ అంత్య సమయంలో చేశారు. ఆ విధంగానే ధ్రువుడు, కర్దమ ప్రజాపతి యొక్క భార్య దేవహూతి కూడా ఆమె భగవంతుడి గురించి స్మరిస్తూ ఉన్నది అనే విషయాన్ని మొదటి వాక్యం, మొదటి దళము వల్ల మనకి తెలుస్తోంది. ఇంకోటి రెండవది, లోకరక్షైకారంభకు, లోకాన్ని రక్షించటానికి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, కంసుడు ఇటువంటి రాక్షసులను సంహారం చేయటానికి, మానవులు భక్తులని రక్షించటానికి లోకరక్షైకారంభకు, లోకాన్ని రక్షించేటువంటి స్వామి భక్తపాలన కళా సంరంభకున్, భక్తుల యొక్క కష్టాలు తొలగటానికి పట్టుబట్ట కట్టుకొని ఎదురు చూచేటువంటి స్వామి. గజేంద్రుడు కూడా చివరి సమయంలో వెయ్యి సంవత్సరాల వరకు నేను అనే అహంకారం ఉంది, నేను రక్షించుకోలేకపోతున్నాను, నన్ను రక్షించే స్వామి ఎవరో ఉన్నారు అని అని కుయ్యాలించి సంరంభి, కుయ్యి అని చిన్నగా పదం చెప్పింది భగవంతుడి గురించి. అప్పుడు సిరికించప్పడు శంఖచక్రములు చేదోయి సంధింపడు అంటూ స్వామి రక్షించారు. భక్తులను రక్షించటానికి దానవోద్రేక స్తంభకు, దానవులను ఉద్రేకాన్ని స్తంభింపచేయటానికి, పాలు పొంగుతున్న సమయంలో నీళ్లు చల్లితే పాలు కిందకి వెళ్ళిపోతాయి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో భగవంతుడు జగన్నాటక సూత్రధారి శ్రీకృష్ణస్వామి వారికి తెలుసనమాట. అందువల్ల ఒక ఆయుధం పట్టకుండా ఒక బాపడుగా, ఓ పిల్ల వటువుగా, వామనమూర్తిగా వచ్చి బలిచక్రవర్తి దగ్గర ఉన్నటువంటి సర్వస్వాన్ని లాగేశారు. ఆ విధంగా దానవుల యొక్క ఉద్రేకాన్ని స్తంభింపచేశారు. స్వామి యొక్క కంటి చూపుతోనే అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా సృజిస్తూ కేలిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు అటువంటి భగవంతుడు మహానందాంగన డింబకున్. నందుని యొక్క భార్య ఎవరైతే ఉన్నారో యశోదాదేవి యొక్క ఒడిలో ఉన్నటువంటి ఆ బాలకృష్ణుడికి నమస్కారం చేస్తున్నాను అంటూ ఒక మొదటి పద్యంలోనే మకుటాయమానంగా తెలుగు సాహిత్యంలో నిలబడిపోయేటువంటి పోతన్న గారిని మనం ఆయన పద్యాలను ప్రతిరోజు చదువుకున్నంత మాత్రమునే శ్రీకృష్ణస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. స్వస్తి.